Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. యోబు ట్వెల్వ్ నైన్. వీటన్నిటిని బట్టి యోచించుకొనిన ఎడల యెహోవా హస్తము వీటిని కలుగచేసెనని తెలుసుకొనలేని వాడెవడు? చాలా ఏండ్లకు పూర్వం ఆఫ్రికా దేశంలో చరిత్ర ప్రసిద్ధి చెందిన ఒక అపూర్వమైన వజ్రము దొరికింది. అది ఇంగ్లాండ్ రాజు కిరీటంలో అలంకరించబడాలని ఆయనకు బహుకరించబడింది. దానిని కోసి మెరుగులు దిద్దటానికి ఆమ్స్టర్డామ్కు పంపారు. వజ్రాల పనిలో పేరు మోసిన వ్యక్తికి అప్పగించారు. అతడు దానికి గంటు పెట్టాడు. తన పనిముట్టుతో గట్టిగా కొట్టాడు. పాపం, ఆ విలువైన వజ్రము అతని చేతిలో రెండు ముక్కలయ్యింది. ఎంత దారుణం, ఎంత నిర్లక్ష్యం అనిపించింది. కానీ కాదు, దాని నాణ్యత, దాని లొసుగులు కనిపెట్టడానికి దాని పగుళ్ళు రేఖలను చాలా డీప్గా పరిశీలించడం జరిగింది. ఆ వజ్ర శిల్పి కొట్టిన దెబ్బ ప్రమాద ఫలితం కాదు, అది ఆ వజ్ర పరీక్షలో చివరి అంశం. ఆ దెబ్బతో దాని స్వారూప్య సౌందర్యం, ప్రకాశం, వైభవం బయటపడింది. ఆ ప్రశస్తమైన రాయిని సర్వనాశనం చేసిందనుకున్న ఆ దెబ్బ నిజానికి దానికి గొప్ప విమోచన కలిగించి దాని విలువను ఇంకా పెంచింది. అర్థమైందా అండి? ఆ వజ్రాన్ని విరగగొట్టింది దాన్ని నాశనం కోసం కాదు, దాన్ని పరీక్షించటానికి. ఇంకా చెప్పాలంటే ఆ వజ్రం విరగ కొట్టాకే దాని విలువ ఇంకా పెరిగింది, దానిలో ఉన్న నాణ్యత బయటపడింది. అలాగే ఈ విధముగానే మీ జీవితముపై దేవుడు కొన్నిసార్లు గట్టి దెబ్బ వేస్తాడు. రక్తం చిమ్ముతుంది, నరాలు తెగిపోయి నీ ఆత్మ ఆవేదనతో అంగలారుస్తుంది. పరీక్ష గుండగా వెళ్తున్నప్పుడు, సమస్యల్లో మునిగిపోతున్నప్పుడు, నిందలు అవమానాలు చుట్టుముట్టేసినప్పుడు అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు పొరపాటు చేస్తున్నాడు అని అనిపిస్తుంది. కానీ కాదు, ఆయన దృష్టిలో నీవు అమూల్యమైన వజ్రానివి. ఆయన గొప్ప వజ్ర శిల్పి. ఒక రోజున రాజు కిరీటంలో ఒక వెలలేని వజ్రముగా నీవు ప్రకాశిస్తావు అనే విషయాన్ని గ్రహించండి. ఈరోజు వాక్యం వింటున్న మీరు పరీక్ష గుండగా వెళ్తున్నప్పుడు, నా వల్ల కాదు దేవా, నేను తట్టుకోలేకపోతున్నాను, ఎందుకు ఇలాంటి సమస్యలు గుండగా నన్ను తీసుకువెళ్తున్నావు అని అనుకుంటున్నారా? దేవుడు మౌనంగా ఉన్నాడు, అసలు నా ప్రార్థన వింటున్నాడా అని అనుకుంటున్నారా? లేదండి, మన దేవుడు ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆ వజ్రాన్ని గట్టిగా కొట్టినప్పుడు దానిలో ఉన్న నాణ్యత ఎలాగైతే బయటపడిందో, దాని విలువ ఇంకా ఎలాగైతే పెరిగిందో, అలాగే మీ జీవితముపై దేవుడు కొన్ని కొన్నిసార్లు గట్టిగా దెబ్బ కొట్టినప్పుడు, అంటే పరీక్ష గుండగా తీసుకువెళ్తున్నప్పుడు, శ్రమల్ని అనుమతించినప్పుడు మీరు కూడా ఆ దెబ్బలని ఎదుర్కొన్నప్పుడు ఇంకా బలంగా, ఇంకా ధైర్యంగా, ఇంకా విశ్వాసంలో, ఇంకా ఎదుటి వారిని ప్రోత్సహించే రీతిగా, బలపరిచే వారిగా ధైర్యముగా నిలబడతారు, అనేక ఆశ్చర్యకార్యములను పొందుకుంటారు అనే విషయాన్ని గ్రహించండి. బైబిల్లో యోబు ఎన్నో సమస్యలను అనుభవించాడు, ఎంతో పరీక్ష గుండగా వెళ్ళాడు. అయినప్పటికీ యోబు విశ్వాసము కోల్పోకుండగా, నమ్మకత్వం పోకుండా, దేవుణ్ణి విడిచిపెట్టకుండగా విశ్వాసంతో నిలబడ్డాడు. చివరికి రెండంతల ఆశీర్వాదాన్ని చూశాడు. అలాగే ఈరోజు మనము కూడా యోబు వలె విశ్వాసంతో ప్రతి పరీక్షలో నిలబడితే చివరికి తప్పకుండా మనము కూడా ఆశీర్వాదాన్ని చూస్తాము అనే విషయాన్ని గ్రహించండి. దేవుడు తగిన సమయములో ఆయన మనలను హెచ్చించునని, ఆయనను నమ్మిన వారి జీవితములో జరిగే ప్రతి సంఘటన ఆయన చిత్తానుసారముగా జరుగునని మనం గుర్తించాలి. దేవుడు బిడ్డలకు శ్రమలు కలిగినప్పుడు, దేవుని పరిచర్యలో నష్టాలు కలిగినప్పుడు శత్రువైన సాతాను ఆనందిస్తాడు. అయితే మహిమగల దేవుడు మన ప్రభువు వారి శ్రమలలో నుండి తన ప్రజలను బయటికి తెచ్చినప్పుడు, తన పరిచర్యలో తన సన్నిధిలో నిలబెట్టినప్పుడు మాత్రం సాతానుడు సిగ్గుపడతాడు. కాబట్టి ఈరోజు పరీక్ష గుండగా వెళ్తున్న మీరు భయపడకండి, ధైర్యంతో నిలబడండి, కృంగిపోకండి, విశ్వాసంతో నిలబడండి. ఎప్పుడైతే విశ్వాసంతో నిలబడతారో, ముందుకు వెళ్తారో, నీవు కూడా వజ్రము వలె ప్రకాశించెదవు అనే విషయాన్ని గ్రహించండి. కాబట్టి శ్రమలలో మనం దేవుణ్ణి ఆశ్రయించుట, జయములో మన ప్రభువుని మహిమపరచుట నేర్చుకుందాం. ఆయన ఇచ్చు గొప్ప బహుమానాన్ని పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, పరలోకమైన మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్లో ఎవరైతే శ్రమలను చూసి కృంగిపోతున్నారో, విశ్వాసాన్ని కోల్పోతున్నారో, ఇప్పుడే మీ బిడ్డలను దర్శించమని, యోబు వలె విశ్వాసంతో నిలబడే ధైర్యం, కృప మాకు అనుగ్రహించమని, పరీక్ష గుండగా వెళ్తున్న మీ బిడ్డలకు చివరికి విజయాన్ని అనుగ్రహించమని, వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో ఆశ్చర్య కార్యములు, అద్భుతాలను జరిగించమని, బహుగా దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. సమస్త మహిమా ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక. ఆమేన్. God bless you all.